పరంపరనే కొనసాగిస్తా ఉన్నారు. పాలనలో కూడా అబద్ధాల పరంపరనే కొనసాగిస్తున్నారు. పదమూడు నెలలైనా ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలుకు నోచుకోలేదు. అప్పుడేమో అందరికీ పరమాన్నం పెడతామన్నారు, ఇప్పుడు అడిగితే పంగనామాలు పెడుతున్నారు. ఎలక్షన్ల ముందు అందరికీ పరమాన్నం అన్నారు, ఇప్పుడేమో పంగనామాలు పెడుతున్నారు అడిగితే. ఇది Congress తీరు. ముఖ్యంగా ఇవాళ నేను ఆశ్చర్యానికి లోనైనాను. చిన్న గ్రామం గాడిచెర్లపల్లి, చాలా చిన్న గ్రామము, ఇది మున్సిపల్లో భాగంగా ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో రుణమాఫీ అయ్యేపోయింది, ఇక ఎవరు అడిగేదే లేదు, మొత్తం అయ్యేపోయిందని చేతుల్లో లావడుతుంది. కానీ గాడిచెర్లపల్లి గ్రామంలో చూస్తే రుణమాఫీ కాలేదని ఇంతమంది దరఖాస్తులు ఇచ్చారు. నాకు ఇన్ని దరఖాస్తులు వచ్చినాయి. అందులో లక్ష లోపు ఉన్నాయి, రెండు లక్షల లోపు ఉన్నాయి, రెండు లక్షల మీద ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఏమో రుణమాఫీ అయిపోయింది అని హైదరాబాద్లో కూర్చొని మాట్లాడుతున్నాడు. నేను డిమాండ్ చేస్తున్నా రేవంత్ రెడ్డిని, రుణమాఫీ అయిపోయిందని నువ్వు హైదరాబాద్లో కూర్చొని మాట్లాడు కాదు, దమ్ముంటే రా, నా సిద్దిపేటకు రా, ఇగో ఈ గాడిచెర్లపల్లి గ్రామానికి రా, ఎంతమందికి రుణమాఫీ కాలేదో నేను చూపిస్తా. లేదు నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లికి పోదామంటే కూడా పోదాం, అక్కడ కూడా కచేరికాడ కూర్చొని మాట్లాడదాం. నీ సొంత ఊరికి పోదామా, మా గాడిచెర్లపల్లికి వస్తావా చెప్పు. ఇవాళ ఇక్కడ రైతులు చూస్తే ఉదాహరణకు కాసుల రాజు ఒక లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు అప్పు తీసుకున్నా నాకు ఇంతవరకు రుణమాఫీ కాలేదని ప్రజాపాలనలో దరఖాస్తు ఇచ్చాడు. అదేవిధంగా కుసుంబ నగేష్, నేను లక్ష రూపాయలు అప్పు తీసుకున్నా నాకు కాలేదంటున్నాడు. కుసుంబ రాజు లక్ష రూపాయలు, బాదన్న గారి పూజ లక్ష రూపాయలు, నరసింగరావు నలభై ఏడు వేల రూపాయలు, ఏల్పుల రాములు నలభై రెండు వేల రూపాయలు. ఈ రకంగా వీళ్ళందరూ కూడా లక్ష లోపే ఉన్నారు. వీళ్ళకు కూడా ఈరోజు రుణమాఫీ కాలేదని చెప్పి దరఖాస్తులు ఇస్తున్నారు. ఎం రాధా లక్ష ముప్పై వేలు తీసుకున్నా నాకు రుణమాఫీ కాలేదంటున్నారు. అదేవిధంగా కె యాదయ్య లక్ష ముప్పై నాలుగు వేలు తీసుకున్నా నాకు రుణమాఫీ కాలేదంటున్నారు. కె అశోక్ అరవై వేలు తీసుకున్నా నాకు రుణమాఫీ కాలేదని దరఖాస్తు ఇచ్చారు. కె నగేష్ ఎనభై తొమ్మిది వేలు నేను లోన్ తీసుకున్నా నాకు రుణమాఫీ కాలేదని దరఖాస్తు ఇచ్చారు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఉడత బాలయ్య, ఈయనకు లక్ష అరవై వేలు అప్పు ఉన్నది. నీ అప్పు మాఫీ కావాలంటే మిత్తి కట్టన్నారట. నువ్వు మొత్తం రుణమాఫీ చేస్తా అన్నావు కానీ మిత్తి ఎందుకు కట్టిస్తున్నావు? మొత్తం వడ్డీతో సహా రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని ఆ రోజు ఎలక్షన్ల ముందు ఊరిచ్చినావు. ఎవరైనా రుణమాఫీ అయితే మళ్ళ తెచ్చుకోండి, నేను రాగానే మళ్ళ మాఫీ చేస్తా అని చెప్పి ఆ రోజు ఊరిచ్చినావు. మరి ఉడత బాలయ్యకు లక్ష అరవై వేలు అప్పు ఉంటే మీద మిత్తి పదమూడు వేలు ఎందుకు కట్టమన్నావు? పాపం ఆయన నమ్మి పదమూడు వేలు మిత్తి కట్టిండు, ఇవాళకి ఆ లక్ష అరవై వేలు ఇంకా రుణమాఫీ కాలేదు. అదేవిధంగా ఇదే ఊర్లో మడిగే సుధాకర్ మరిజ సారీ మరిజ సుధాకర్ లక్ష తొంభై వేలు అప్పు తీసుకున్నాడు. ఆయనకేం చెప్పింది, ఇరవై ఐదు వేలు మిత్తి కడితే నీకు లక్ష తొంభై వేలు మాఫీ అవుద్ది అన్నారు. ఎందుకు కట్టాలి? నువ్వు వడ్డీతో సహా పూర్తి రుణమాఫీ చేస్తా అని చెప్పి పాక్షిక రుణమాఫీ చేస్తున్నావు. పాపమా సుధాకర్ నమ్మి ఇరవై ఐదు వేల రూపాయలు అప్పుకు తెచ్చి మిత్తి కట్టిండు బ్యాంకులో. కట్టి ఆరు నెలలు అయింది. ఈ రోజుకు సుధాకర్కు లక్ష తొంభై వేల రుణమాఫీ కాలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మోకిడి మోహన్ రావు అట లక్ష ఐదు వేల రూపాయలు, ఈయనకు రుణమాఫీ కాలేదు. సుందు బాలరాజు యాభై ఏడు వేలు మాఫీ కాలేదు. సిద్ధన్నపేట రాజయ్య లక్ష అరవై వేలు మాఫీ కాలేదు. ఎల్లుపల్లి రాజమల్లు యాభై వేలు మాఫీ కాలేదు. పూసల తిరుపతి తొంభై ఎనిమిది వేలు మాఫీ కాలేదు. కొమ్ము దేవవ్వ లక్ష ముప్పై వేలు మాఫీ కాలేదు. ఇట్లా ఎంతో మంది, ఇక చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. వాస్తవానికి ఇంకా కొంతమంది రేవంత్ రెడ్డి మాట నమ్మి ఆగమైపోయింది. ఈ గాడిచెర్లపల్లి గ్రామంలో సత్తయ్య అనే రైతు, ఆయనకు రెండు లక్షల మీద అప్పు ఉన్నది. ఉంటే అరవై ఎనిమిది వేలు బ్యాంకు రిసిప్ట్, అరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు నువ్వు మీద రెండు లక్షల మీద ఉన్నది నువ్వు కడితే తెల్లారే పైసలు వేస్తాను రేవంత్ రెడ్డి చెప్పిండు. ముఖ్యమంత్రి కదా అని నమ్మిండు. ముఖ్యమంత్రి అబద్ధాలు ఆడతాడు అనుకుంటారు ఎవడన్నా? కుర్చీలో వెనకట గవర్నమెంట్ రా అన్నాడంటే ప్రతిపక్షంలో ఉన్నవంటే ఏదో అధికారం కోసం మాట్లాడినామన్న ఓ లెక్క. కానీ ఇలా కుర్చీలో కూర్చొని కూడా అబద్ధాలు ఆడతాడా? రేవంత్ రెడ్డి మాటలు నమ్మి పాపం ఈ సత్తయ్య అరవై ఎనిమిది వేల ఐదు వందలు మూడు రూపాయల మిత్తికి తెచ్చి కట్టిండు.